మిత్రులారా, మరో వార్త చూద్దాం. ఊరువాడ ఉయ్యాల, బతుకమ్మ సంబరం ఉయ్యాల. రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. పల్లె పట్నం అనే తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో మహిళలు ఎంగిలి పూల బతుకమ్మ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల పూలను పేర్చి సందడిగా ఆడిపాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మొదటి రోజు హనుమకొండ వేయి స్తంభాల గుడి వద్ద బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కొండా సురేఖ, సీతక్క, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఇది అయితే మన తెలంగాణ ప్రతీక. తెలంగాణ అంటేనే బతుకమ్మ పండుగ. అయితే అలాంటి మన సంస్కృతికి అద్దం పట్టే పండుగ ఏదైనా ఉందంటే అది తెలంగాణ పండుగ. అలాంటి తెలంగాణ పండుగ రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తుందని మనకందరికీ తెలుసు. కాబట్టి మనం నిన్న అంగరంగ వైభవంగా మన తెలంగాణలో ఊరు, వాడ, పల్లె, పట్నం అని తేడా లేకుండా పెద్ద ఎత్తున ఈ సంబరాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మన హనుమకొండలోని వేయి స్తంభాల గుడి, అతి పురాతనమైనటువంటి ప్రాచుర్యం కలిగినటువంటి వేయి స్తంభాల గుడి, ఆ గుడి ప్రాంగణంలో పెద్ద ఎత్తున మనకు బతుకమ్మ సంబరాలు ప్రారంభమయ్యాయి. అందులో మన అమ్మలు, అక్కలు, ఆడపడుచులందరూ కూడా పెద్ద ఎత్తున ఎంగిలి పూల బతుకమ్మను పేర్చి, తీరొక్క రంగులను తీసుకొచ్చి, తీరొక్క రంగుల పూలను తీసుకొచ్చి ఆ ప్రకృతిని పూజించేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది బతుకమ్మ రూపంలో మన ఆడపడుచులు, మన వాళ్ళ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది.